శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం సింహరాశి వారికి మే ఒకటి నుంచి పదిహేనో తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు పరిశీలించినప్పుడు ముఖ్యంగా రాశ్యాధిపతి రవి భాగ్యస్థానంలో ఉచ్చలో ఉండడం జరిగింది. అంటే ఈ రాశి వారికి ఇంకొక పదిహేను రోజుల పాటు ఎక్కడికి వెళ్ళినా మంచి ప్రజాదరణ, గుర్తింపు, గౌరవం లభిస్తుంది. వారిలో ఒక వ్యక్తిగతంగా హోదా పెరుగుతుంది. కాన్ఫిడెన్స్గా ఏ పనైనా పూర్తి చేయడం జరుగుతూ ఉంటుంది. మీరు చిన్నవారై ఉంటే, అంటే ఏ వయసులో ఉన్నా మీ తండ్రి గారికి ఒక గొప్ప పదవి, హోదా లభించే అవకాశం ఉంది. అది ప్రభుత్వానికి సంబంధించింది అయి ఉంటుందన్నమాట. ఒక రాజకీయ పదవి కానీ ఒక ప్రభుత్వ సర్వీసు ప్రమోషన్ లాంటిది రావచ్చు. వ్యక్తిగతంగా మీకైనా మీ సంతానానికైనా ఇటువంటి అభివృద్ధి రావడం జరుగుతుంది. అంటే మీ కుటుంబంలో మీ వారసుడికో మీ పెద్దవారికో మంచి పొజిషన్లోకి వెళ్ళడం, అది మీకు గర్వకారణంగా ఉండడం జరుగుతుంది. దాని తర్వాత కుజుడు వ్యయస్థానంలో ఉన్నాడు. అంటే ఇక్కడ భాగ్యాధిపతి వ్యయస్థానంలో ఉన్నప్పుడు పుణ్యక్షేత్రాలు దర్శించడం, ఏదైనా దైవ కార్యక్రమానికి దేవాలయాలు బాగు చేయొచ్చు, ఎవరికన్నా భక్తులకి అన్నదానాలు చేయొచ్చు. ఈ విధంగా దేవాలయాలకి భక్తికి సంబంధించిన విషయాల్లో ధనాన్ని డొనేట్గా చేయడం జరుగుతూ ఉంటుంది. పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు. అలాగే ఏదైనా ఒక స్థిరాస్తి కొనుక్కునే ప్రయత్నం కూడా ఈ సమయంలో జరిగే అవకాశం ఉన్నది. అలాగే పిల్లల చదువుకు కానీ ఏదైనా పెళ్ళిళ్ళకో దానికో స్వభావసిద్ధంగా రహస్యంగా మీరు కొంత డొనేట్ చేయడం జరుగుతుంది. మీకు ఏదో ఒక మంచి ఫలితం ఈ సమయంలో రావడం వల్ల మీ యొక్క ఫ్రెండ్స్కో బంధువులందరికీ ఒక ఫంక్షన్ లాంటిదో ఒక పార్టీ లాంటిదో ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇక చతుర్థాధిపతిగా వ్యయస్థానంలో ఉండడం వల్ల ఏదైనా వాహనం కానీ స్థిరాస్తి కానీ గృహం కానీ కొనుక్కునే ప్రయత్నం చేస్తారు. వాహనాలు లాంటివి రిపేర్ చేస్తారు. గృహాన్ని ఆధునీకరంగా మారుస్తారు. అలాగే మీ యొక్క బంధువులకు సహకారం జరుగుతుంది. ముఖ్యంగా మదర్ యొక్క ఆరోగ్య విషయంలో కొంత శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. వారికి తగు విధమైనటువంటి వైద్య పరీక్షలో వైద్యాన్ని అందించవలసి ఉంటుంది. అంటే ఏదో విధంగా మీరు వైద్యశాలను కూడా సందర్శిస్తారు. ఈ రెండు మెయిన్ మీకు ఈ పక్షంలో ఈ కుజ గురువులిద్దరూ, సో కుజుడు రవి, ఈ రెండు గ్రహాలు మీకు ఒక మంచి ఫలితాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉండడం జరుగుతుంది. ఇక గురువు మనకి దశమ స్థాన సంచారం ఈ పదిహేను రోజులు మాత్రమే ఉండడం జరుగుతుంది. ఇంకా మే పదిహేను తర్వాత గురువు లాభస్థానంలోకి వచ్చాక ఇంకా సింహరాశి వారికి తిరిగే ఉండదు. కానీ ఈ పదిహేను రోజుల్లో ఉద్యోగపరంగా తప్పనిసరిగా కొన్ని మార్పులు, అదనపు బాధ్యతలు లాంటివి, ఒకవేళ మీరేదన్నా ట్రాన్స్ఫర్ కోసం ప్రయత్నం చేస్తున్నా, ప్రమోషన్ కోసం ప్రయత్నం చేస్తున్నా, కొత్త ఉద్యోగానికి ప్రయత్నం చేస్తున్నా ఇది కరెక్ట్ టైం అట. ఎందుకంటే దశమాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు అష్టమాధిపతి గురువుతో పరివర్తన చెందాడు. ఈ పరివర్తన చెందడం వల్ల కంపల్సరీగా ట్రాన్స్ఫర్ కానీ, ప్రమోషన్ కానీ, సడన్గా ఉన్నత పదవి కానీ రావచ్చు. అంటే మీ పై అధికారి రిటైర్మెంట్ వల్ల, వాళ్ళు రాజీనామా చేయడం వల్ల ఆ పదవి మీకు రావచ్చు. అంటే దీనికి సింబాలిక్ ఏం చెప్తుంది, పదిహేనో తారీఖు తర్వాత మళ్ళీ గురువు పదకొండులో వస్తే ఆటోమేటిక్గా మీ ఆదాయం, మీ యొక్క హోదా మీరు అనుకున్నవి జరుగుతాయి. కాబట్టి ఈ సమయంలోనే మీరు ఖచ్చితంగా మీ పదవిలో అభివృద్ధికి ప్రయత్నం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. మరి ఈ సమయంలో కొంతమంది ఏదన్నా ఒక పెద్ద పరిశ్రమ, ఒక హోటలో, ఒక రైస్ మిల్లో ఏదన్నా ఒకటి ప్రారంభించాలనుకుంటే దానికి తగినటువంటి రుణ సౌకర్యం లభించే అవకాశం ఉంది. ఎందుకంటే అష్టమంలో ఉన్నటువంటి శుభగ్రహాలైనటువంటి శుక్ర బుధులు, అలాగే శని, రాహు, ఇది పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ ప్రారంభించడానికి అనుకూలంగా ఉంటుంది. సాఫ్ట్వేర్ రంగం వారికి, సినిమా పరిశ్రమ, రైల్వే, ఎయిర్లైన్స్ వాటికి చాలా అనుకూలంగా ఉంటుంది. సడన్గా ఒక గొప్ప మార్పు రావడం జరుగుతూ ఉంటుంది. ఈ శుక్రుడు అష్టమంలో ఉండడం వల్ల ఇది స్త్రీలకి చాలా అదృష్ట యోగాన్ని కలిగించే అవకాశం ఉన్నది. సింహరాశిలో ఎవరైనా స్త్రీలు అటు రాజకీయ రంగంలో కానీ అలాగే ప్రభుత్వ సర్వీస్లో కానీ ఉంటే వాళ్ళకి కూడా మంచి గుర్తింపు, పదవి వచ్చే అవకాశం ఉంది. అలాగే కొంతమంది ఈ సమయంలో మీరు ఏదన్నా ఈ ఆధునిక టెక్నాలజీకి సంబంధించింది, సినిమా పరిశ్రమ అవచ్చు, ఈ బ్యూటీకి సంబంధించింది అవచ్చు, ఈ సాఫ్ట్వేర్ సంబంధించిన దాంట్లో ఏదైనా ఒక ఇండస్ట్రీ స్థాపించాలన్నా లేదంటే మీ వృత్తిలో మారాలన్నా ఇది చాలా వరకు మీకు అనుకూలత ఇచ్చే అవకాశం ఉంది. బట్ ఏదైనా మీకు ఈ పదిహేను రోజులు ఒక విధంగా ఉంటుంది. పదిహేను రోజుల తర్వాత ఏ పనైనా చాలా సులభంగా నడుస్తూ ఆర్థిక పరంగా ఎప్పటికప్పుడు ఆర్థిక సహకారం వస్తుంది. కాబట్టి మొత్తం మీద ఈ రాశి వారికి కూడా ఈ సమయంలో మీరు ఏదైనా ఒక గొప్ప విషయం, అది ఉద్యోగం మారడమా, కొత్త ఉద్యోగమా, స్థిరాస్తి కొనడమా, ఏదో ఒకటి తప్పనిసరిగా జరిగే అవకాశం ఉన్నది. సాధారణంగా మనం ఇప్పుడు రాసులు, గ్రహాలు, నక్షత్రాల ఆధారంగా ఈ గోచార ఫలితాలు మాత్రమే చెప్పడం జరుగుతుంది పన్నెండు రాసుల వారికి కూడా. అంటే ఒకే రాశిలో కొన్ని కోట్ల మంది ఉండడం జరుగుతూ ఉంటుంది. అందరికీ ఒకేలాగన్నది ఎప్పుడూ కూడా ఉండదు. మనం ఇప్పుడు చెప్పిన ఫలితాలు కొన్ని పాజిటివ్ ఉండొచ్చు, కొన్ని నెగిటివ్ ఉండొచ్చు. అయితే ఏంటంటే మీ యొక్క జన్మజాతకంలో ఆ జన్మ పత్రికలో మీకు ఏదైతే రాసిపెట్టి ఉందో అది మాత్రమే గోచారరీత్యా ఆ ఫలితాన్ని మీరు అనుభవించేలాగా ఈ గ్రహాలు చేయడం జరుగుతూ ఉంటుంది. జాతకంలో లేనిది మనం ఎంత ప్రయత్నం చేసినా గురువు ఎక్కడికి వచ్చినా కూడా జాతకంలో ఉంటేనే ఆ ఫలితం జరుగుతుంది. ముఖ్యంగా సంతానం, వివాహం ఈ రెండు కూడా పూర్వజన్మ సుకృతం బట్టి, పూర్వజన్మ ఫలితం బట్టి ఆధారపడి ఉంటుంది. అందువలన గురువు ఐదులోకి వచ్చాడంటే సంతానం కలుగుతుంది, మీరు చెప్పారు కలగలేదు. సప్తమంలో గురువు వచ్చాడు, వివాహం వద్దన్నారు అవ్వలేదు అంటే కుదరదు. ఎందుకంటే మీ జన్మపత్రికలో మీరు పుట్టినప్పుడు ఆ బ్రహ్మదేవుడు మీ జీవితంలో వివాహం రాసిపెట్టి ఉంటే వివాహం జరుగుతుంది, సంతానం రాసిపెట్టి ఉంటే సంతానం జరుగుతుంది. ఈ రెండు లేకుండా జరగలేదంటే కాదు. అందుకని మీరు మీ యొక్క జాతకాన్ని ఇంకా క్షుణ్ణంగా డీటెయిల్గా తెలుసుకోవాలంటే మీరు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంటే మీకు తెలిసినటువంటి జ్యోతిష్కుడు, అంటే ముఖ్యంగా ఎప్పుడూ కూడా మీ కుటుంబం ఒక ఫ్యామిలీ లాగా, ఒక ఫ్యామిలీకి ఎలాగ డాక్టర్ ఉంటాడో ఒక ఫ్యామిలీ జ్యోతిష్కుడు ఉంటే వారి దగ్గర చూపించుకుంటే మీకు ఇంకా మంచి ఫలితాలు క్లారిటీగా రావడం జరుగుతూ ఉంటుంది. అంటే మీ యొక్క జన్మజాతకం కేవలం మీ బట్టే కాకుండా మీ భార్య, మీ తల్లిదండ్రులు, మీ తోడబుట్టిన వారు, మీ యొక్క సంతానాన్ని బట్టి కూడా మీ జాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితులు అప్పటికప్పుడు కొన్ని ప్లస్ మైనస్ కూడా ఇస్తుంటాయి. కాబట్టి మీ యొక్క జన్మజాతకాన్ని పూర్తిగా తెలుసున్న మంచి జ్యోతిష్కుడి దగ్గర చూపించుకొని ఆ విధంగా మీరు ఫలితాలను తెలుసుకుంటే మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉన్నది. సో అలాగే ఏదన్నా జాతకంలో బలం పెరగాలంటే పుణ్య కార్యక్రమాల ద్వారా దైవ బలం పెంచుకునే అవకాశం ఉంది. అంటే ఎవరు ఎక్కువగా మనం దానం చేయడం వల్ల, ఇతరులకి సహాయం చేయడం వల్ల, వృద్ధులకి సహాయపడడం వల్ల మీ యొక్క పుణ్యఫలం పెరుగుతుంది. అంటే ఏదైనా అష్టమం అన్నది మన కష్టాలకు కారణమవుతుంది. మనం చేసే ధర్మాల ద్వారా, డొనేషన్స్ ద్వారా కంపల్సరిగా మీ యొక్క అదృష్టం పెరుగుతూ ఉంటుంది. ధర్మం అది చేసేటప్పుడు కూడా అది ఊరిగా పెద్దగా మనం ఈ పేరు చెప్పుకొని పబ్లిక్గా ఇంత పలానా ఇంత దానం చేసాం, ఈ పలానా గుడిలో ఒకసారి ఏం చేస్తుంటారంటే ఏదో ఫ్యాన్ ఒకటి వేస్తుంటారు, దానిపైన పలానా వాడు ధర్మం అని రాస్తారు, అంటే డొనేషన్ అని రాస్తారు. అలా చేయడం వల్ల ఇంకా ఎక్కువ పాపం కలిగే అవకాశం ఉంది. భగవంతుడు మనకి ఇచ్చాడు, భగవంతుడే మన ద్వారా చేయించుకుంటాడు, కానీ మనం భగవంతుడికి ఇవ్వడం అనేది ఎక్కడన్నా హాస్యాస్పదం. కాబట్టి అటువంటి ప్రయత్నాలు చేయకుండా సాధ్యమైనంత వరకు మీ యొక్క తాహతను బట్టి, మీ యొక్క స్థాయిని బట్టి కూడా ధర్మం చేయవలసి ఉంటుంది. లేనివాడు ఒక రూపాయి ధర్మం చేసినా అది అతడి ఖాతాలో ధర్మ ఫలితం కలుగుతుంది. అయితే ఉన్నవాడు వాడి స్థాయిని బట్టి వాడు కూడా రూపాయి చేస్తే వాడికి పెద్దగా ఫలితం రాదు, దానివల్ల ఉపయోగం కూడా లేదు. కాబట్టి ఏదన్నా ఒక పని చేసినప్పుడు అది అవతల వాడికి ఉపయోగం ఉండాలి, అది మీ యొక్క స్థాయికి తగ్గట్టుగా ఉండడం జరుగుతుంది. అందుకే మొత్తం మీద ఎక్కువ ధర్మ కార్యక్రమాలు చేయడం వల్ల కంప్లీట్గా మీ యొక్క దోషాలు పరిహారం అవుతాయి. అలాగే మూగజీవులకు కూడా సాధ్యమైనంత వరకు సేవ చేయడం అన్నది మంచిది. స్వస్తి.